మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తంగా 5 కోడి పిల్లలు, 5 నెలల ఏజీ, అదేవిధంగా ఒక రసంగి కోడి పుంజు ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి 5 కోడి పిల్లలు కూడా వీటి యొక్క ఏజ్ 5 నెలలు. వీటి యొక్క address Karimnagar, Nalgonda district, Telangana state. Friends, రైతు పేరు వచ్చేటలకి కరుణాకర్, మిర్యాలగూడ, నల్గొండ, తెలంగాణ స్టేట్. ఇప్పుడు ఈ 5 పిల్లలు కూడా 2 పుంజు పిల్లలు, 3 పెట్ట పిల్లలు ఉన్నాయి. ఫ్రెండ్స్, వీటి యొక్క ఏజ్ 5 నెలలు. అదేవిధంగా వీడియో లాస్ట్లో మనకి రసంగి కోడి పుంజు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ 5 కోడి పిల్లల యొక్క ధర వచ్చేటలకి ఈచ్ వన్ 2500గా చెప్పారు. డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉండిద్ది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయమని చెప్పి చెప్పారు. ఫ్రెండ్స్, నెంబర్ అయితే కింద టైటిల్ వేస్తున్నా, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో లాస్ట్లో మనకి రసంగి పట్టాపుంజు. పట్టాపుంజు అంటే మినిమం 12 నెలల వయసు ఉన్నదంటే ఫ్రెండ్స్. దీని యొక్క హైటు 22, వెయిటు 3 కేజీలన్నర, ఏజ్ 12 నెలలు. దీని యొక్క ధర విషయానికి వచ్చేటప్పటికి మనకి 10,000 రూపాయలకే చెప్పారు. ఈ 10,000 రూపాయలు కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఫైనల్ ప్రైస్ కాదు. కోడి నచ్చితే నాకు కాల్ చేయమనండి, నేను డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి చెప్పారు. ఫ్రెండ్స్, డిస్కౌంట్ రెండింటికి, ఆ 5 కోడి పిల్లలకి, అదేవిధంగా ఈ రసంగి కోడి పుంజుకి రెండింటికి కూడా డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన రేట్లు ఏవి కూడా ఫైనల్ కావు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తే నేను డిస్కౌంట్ ఇస్తానని చెప్పి చెప్పారు. ఫ్రెండ్స్, రీజనబుల్ ప్రైజ్లకే ఇస్తానని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. Okay friends.